ప్రభుత్వ సర్వేజన వైద్యశాలలో అక్రమంగా తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ఎక్స్పర్ట్ ఏజెన్సీని రద్దు చేయాలని సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి విజయ రామాంజనేయులు డిమాండ్ చేశారు.
కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో భద్రత కోసం ఏర్పాటు చేసుకున్న సెక్యూరిటీ గార్డ్స్ను అక్రమంగా తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, వీడీఏతో కలిపి పెండింగ్ జీతాలు ఇవ్వాలని సిఐటియు ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో సిఐటియు నగర ఉపాధ్యక్షులు రామకృష్ణ అధ్యక్షతన ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ క్యాజువాలిటీ ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు నగర అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్ దేశాయ్, విజయ రామాంజనేయులు, ఆటో యూనియన్ నగర ప్రధాన కార్యదర్శి మహమూద్, ఆటో నగర ఉపాధ్యక్షులు కుమార్ మాట్లాడారు. ప్రభుత్వ సర్వజన వైద్యశాల, మెడికల్ కాలేజీ, కంటి వైద్యశాల, నర్సింగ్ కాలేజీల్లో భద్రత కోసం అగ్రిమెంట్ దక్కించుకొని పనిచేయిస్తున్న ఎక్స్పర్ట్ ఏజెన్సీ ప్రారంభం నుండి కొంతమంది అవినీతి సూపర్వైజర్ల ద్వారా సెక్యూరిటీ ఉద్యోగ రిక్రూట్మెంట్ పేరున లక్షల రూపాయలు వసూలు చేసుకుని మొదటి నుండి అవినీతికి అక్రమాలకు పాల్పడుతుందని తెలిపారు. సెక్యూరిటీ కార్మికులకు సరైన జీతం, ఈఎస్ఐ, పీఎఫ్లు సక్రమంగా ఇవ్వనందున చైతన్యంతో అడిగిన కార్మికులను మోసం చేయడమే కాకుండా అక్రమంగా కార్మికులను చిన్న చిన్న కారణాలను సాకుగా చూపి డ్యూటీ నుండి తొలగిస్తున్నారని తెలిపారు. తొలగించిన వారి స్థానంలో డబ్బులు తీసుకుని మరి కొత్త వారిని రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతోందని గుర్తు చేశారు. ఎక్స్పర్ట్ ఏజెన్సీ యాజమాన్యం వారు అవకాశవాద సూపర్వైజర్ల వలన కార్మికులపైన వేధింపులకు పాల్పడుతున్నారని, డ్యూటీ నుండి అక్రమంగా సెక్యూరిటీ గార్డ్స్ను తొలగించి రోడ్డున వేశారని తెలిపారు. అకారణంగా తొలగించిన బాలతిమ్మయ్య, నర్సప్ప, సురేష్, మహేష్, మద్దిలేటి, సురేష్, చంద్రబాబు, గణేష్, యోగేశ్వర్లకు వెంటనే డ్యూటీ ఇప్పించి అవినీతి అక్రమాలకు పాల్పడిన ఎస్ఓలు, సూపర్వైజర్లను తొలగించి ఎక్స్పర్ట్ ఏజెన్సీని రద్దు చేయాలని, లేని పక్షంలో కార్మికులను సమీకరించి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
కార్మికులను అక్రమంగా తొలగించి ఎటువంటి నోటీసు లేకుండా, ఎటువంటి ఆరోపణ లేకుండా అక్రమంగా తొలగించి వాళ్లకు డ్యూటీ ఇవ్వకుండా వాళ్ళను రోడ్డు పాలు చేసిన పరిస్థితి ఈరోజు కర్నూలు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో జరుగుతుంది. దీనిపైన హాస్పిటల్ అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్లిన అక్రమంగా తొలగించిన కార్మికులను అట్లా ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదు. ఏజెన్సీ ఇప్పటికైనా తన తప్పును తెలుసుకొని వాళ్ళని డ్యూటీలోకి తీసుకోవాలని ఆ రకంగా మంత్రి గారు, కలెక్టర్ గారు అందరూ చెప్పినా ఏజెన్సీ మాత్రం డ్యూటీ ఇవ్వకుండా ఉద్దేశపూర్వకంగానే ఇక్కడ కొంతమందిని అవినీతి ఆరోపణల నుండి అతను వాళ్ళపైన క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళను డ్యూటీలో పెట్టి ఎవరైతే చైతన్యవంతంగా కార్మికులు విధులు చేస్తూ వాళ్ళు జీతాలు, ఈఎస్ఐ, పిఎఫ్ అడుగుతున్నారో, హక్కులు అడుగుతున్నారో వాళ్ళపైన వేధింపులకు పాల్పడి తొలగించడం జరిగింది. కాబట్టి హాస్పిటల్ అధికారులు తీసుకోమని చెప్పినా ఏజెన్సీ వాళ్ళు ఎందుకు తీసుకోవడం లేదు? నిజంగా హాస్పిటల్ అధికారులు ఇంత అవినీతి జరుగుతున్నా, ఇన్ని అక్రమాలు జరుగుతున్నా ఎందుకు ఏజెన్సీల పైన చర్యలు తీసుకోవడం లేదు అని మేము ఈరోజు సిఐటియుగా అడుగుతున్నాం. ఈరోజు ఈ రకంగా జరగడం వలన కార్మికులకు భద్రత లేదు, కార్మికులకు సరైన జీతం లేదు, కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ లేదు. కలెక్టర్ ఆఫీస్ కూతవేటు దూరంలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఈరోజు కార్మికులకు హక్కులు లేకుండా, చట్టాలు లేకుండా బానిసలుగా వ్యవస్థలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఉంది. ఇప్పుడు కొత్తగా మేడం గారు వచ్చారు, వాళ్ళు ఇన్ఛార్జి తీసుకున్నారు ఐఏఎస్ మేడం గారు. వాళ్ళైనా చర్యలు తీసుకొని ఏజెన్సీ అవినీతి అక్రమాల పైన చర్యలు తీసుకొని కార్మికులకు న్యాయం చేసి వాళ్ళందరికీ డ్యూటీ ఇప్పించి కార్మికులకు సరైన జీతం, ఈఎస్ఐ పిఎఫ్, కార్మిక చట్టాలను అమలు చేయాలని మేము ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.